మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం పేరుతో రాష్ట్రంలో ఆటో, క్యాబ్, టాటా మ్యాజిక్ డ్రైవర్లు తీవ్రంగా నష్టపోతున్నారు. వాహన యజమానులపై పెట్రోల్, డీజిల్ ధరలు, ఇన్సూరెన్స్ ప్రీమియం, ఆర్డీఏ చలానాలు, ప్రైవేట్ ఫైనాన్సర్ల వడ్డీ భారం రోజురోజుకి పెరుగుతున్నా ప్రభుత్వం కనీసం పట్టించుకోవడం లేదు. డ్రైవర్లపై భారాన్ని మరింత పెంచుతూ ముత్తుకూరు మండలం కప్పలదొరువు దగ్గర ఏర్పాటు చేసిన ఎన్టీఎస్ సెంటర్లు అవినీతి కేంద్రాలుగా మారాయి. చిన్న పొరపాట్లకే భారీ జరిమానాలు, హిట్ అండ్ రన్ చట్టం కింద కఠిన శిక్షలు డ్రైవర్ల జీవితాలను ప్రమాదంలోకి నెడుతున్నాయన్నారు. అందువల్ల ఆటో, క్యాబ్, టాటా ఏసీ డ్రైవర్ల కుటుంబాలు నష్టపోకుండా ప్రతి డ్రైవర్ కు సంవత్సరానికి ఇరవై వేలు ఆర్థిక సాయం ఇవ్వాలని, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, ఏటీఎస్ సెంటర్లు మరియు హిట్ అండ్ రన్ చట్టంలో section one nought six, one nought seven లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
సెన్సార్ ట్రాకింగ్ ద్వారా ఎఫ్సీలు చేసే విధానం తీసుకొస్తే ఆటో కార్మికులు ఎక్కడో సీతారాంపురం, ఉదయగిరి, కందుకూరు లాంటి నూట ఇరవై కిలోమీటర్ల నుంచి ఈరోజు ముత్తుకూరుకి రావాల్సిన పరిస్థితి. మార్గ మధ్యంలో ఏదైనా రిపేర్ వచ్చినా, గేర్ బాక్స్ ట్రబుల్ వచ్చినా, టైర్ పంచర్ అయినా ఆ టయానికి నువ్వు స్లాట్ బుక్ చేసిన టయానికి అక్కడ ఉండాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రైవేటు సెన్సార్ ట్రాకింగ్ విధానం ప్రైవేట్ వ్యక్తులు చెప్తా ఉన్నారు. ఆ విధానానికి వ్యతిరేకంగా ఈరోజు సెన్సార్ ట్రాకింగ్ తీసేసి ప్రభుత్వ ఆర్టీఏ కార్యాలయాల్లోనే పాత విధానంగా ఎఫ్సీలు చేసే విధానాన్ని కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవి కాకుండా ట్రాన్స్పోర్ట్ రంగంగా మేము పెద్ద ఎత్తున ఆందోళనకు దిగబోతా ఉన్నాం. ఆ ట్రాన్స్పోర్ట్ కార్మికులను ఈరోజు ప్రభుత్వం నిర్వీర్యం చేసే పరిస్థితుల్లో ముందడుగులు వేస్తూ ఉంది కాబట్టి వీటికి వ్యతిరేకంగా మేము ఈ నెల పద్దెనిమిదో తారీఖు చలో విజయవాడ కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. పెద్ద ఎత్తున విజయవాడలో ఆందోళనకు దిగేదానికి ఆటో కార్మికులుగా, ట్రాన్స్పోర్ట్ కార్మికులుగా ఈరోజు సన్నద్ధం అవుతా ఉందని చెప్పేసి తెలియజేస్తాం.
ఈ ఫ్రీ బస్ వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయా?
ఈరోజు ఫ్రీ బస్సు ఆటో కార్మికులు ఈరోజు ప్రజా రవాణాలో భాగస్వామ్యం. దానికంటే ముందు ప్రభుత్వం ట్రాన్స్పోర్ట్ కార్మికులను కూర్చొని పెట్టి వాళ్ళు చర్చలు జరిపి, ఏ మేము విధమైనటువంటి ఫ్రీ బస్సు మా ఎన్నికల హామీల్లో భాగంగా అమలు చేయబోతా ఉన్నాం, మేము ఇది పెడితే మీరు ఏమైనా నష్టపోతారా, మీ కుటుంబాలు ఏమైనా నష్టపోతాయా, మీ పిల్లల భవిష్యత్తు దెబ్బతింటుందా అని అడగాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందా లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. అది అడగకుండానే వాళ్ళు సొంతంగా ఒక నిర్ణయం చేసి ప్రభుత్వంలోకి వచ్చేదానికి వాళ్ళు హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చుకునేదానికి ఈరోజు ఆటో కార్మికులు కడుపులు కొడతా ఉంది. ఇది దుర్మార్గమైన చర్య అని చెప్పేసి నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తాం. సురేష్ గారు ఇట్రా.
నా పేరు Suresh, All India Road Transport Workers Federation జిల్లా కార్యదర్శిని. ఈరోజు జిల్లాలో ఆటో, లారీ, ట్యాక్సీ, టాటా మ్యాజిక్ అట్లే అన్ని రకాలైనటువంటి ట్రాన్స్పోర్ట్ రంగంలో కీలకంగా ఉండేటటువంటి రవాణా రంగానికి సంబంధించి ఈరోజు రవాణా రంగంలో ట్రాన్స్పోర్ట్ కార్మికులు ఎదుర్కొన్న ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. వీటిలో ప్రధానంగా జీవో నెంబర్ ఇరవై ఒకటి ఆర్టీఏ కార్యాలయం ద్వారా రవాణా కార్మికులకు అందించేటటువంటి అన్ని రకాల సేవలు మొత్తం ఈరోజు ఆన్లైన్ చేసి ప్రైవేటైజ్ చేసిన పద్ధతిలో కొనసాగుతూ ఉంది. రెండోది, ఈరోజు ఎఫ్సీలు మన జిల్లాలో దాదాపుగా నాలుగు ఆర్టీఏ కార్యాలయాలు ఉన్నాయి. ఒకటి కందుకూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు. ఈ నాలుగు ఆర్టీఏ కార్యాలయాల పరిధిలో దాదాపు నలభై వేల వెహికల్స్ ట్రాన్స్పోర్ట్ రంగానికి సంబంధించి వెహికల్స్ ఉన్నాయి. ఈ నలభై వేల వెహికల్స్ ఎఫ్సికి సంబంధించి ఆయా ఆర్టీఏ కార్యాలయాల్లో చేసుకున్న దానివల్ల ఆర్థిక భారాలు అనేది లేకుండా ఎఫ్సీలు జరిగిపోతూ ఉన్నాయి ఫిట్నెస్ సర్టిఫికేట్లకు సంబంధించి. ఈరోజు మన నెల్లూరు జిల్లా మొత్తం బౌండరీ రేడియేషన్ చూసుకుంటే దాదాపు నూట ఇరవై కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ నెల్లూరు జిల్లా పరిధి ఉంది. అయితే ఈ జిల్లాలో ఉండేటటువంటి దాదాపు నలభై యాభై వేల ట్రాన్స్పోర్టు వాహనాలన్నీ కూడా మన ముత్తుకూరు మండలం కప్పల తెరువులో ఏర్పాటు చేసినటువంటి సెన్సార్ ట్రాకింగ్ సిస్టమ్ దగ్గరికి వచ్చి ఎఫ్సీ చేసుకొని వెళ్ళాలి. ఒక ఆటో నూట ఇరవై కిలోమీటర్ల నుంచి రావడానికి ఎంత ఆర్థిక భారం పడుతుంది? అట్లాగే లారీ నూట ఇరవై కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చి ఎఫ్సీ చేసుకోవాలని అంటే దాదాపుగా ఆయిల్ ఖర్చుతో పాటు టోల్ గేట్లు లెక్కేసుకుంటే పదిహేను వేల రూపాయల దాకా ఆర్థిక భారం పడేటటువంటి పరిస్థితి. ఏది చూసుకున్నా కానీ సెన్సార్ ట్రాక్ ద్వారా ఎఫ్సీ కావాలని అంటే అక్కడ ఇచ్చినటువంటి షరతులకు లోబడి బండి ఫిట్నెస్ సర్టిఫికేట్ రావాలి. ఈ షరతులన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటే ఒక ఓనర్ కమ్ డ్రైవర్కి ఆర్థికంగా భారాలు మోపేటటువంటి పరిస్థితి. అందుకని ఈ కప్పల దొరువులో నిర్మించినటువంటి ఏటీఎస్ సెంటర్ని ఆర్టీఏ కార్యాలయ ఆర్టీఏ అధికారుల ద్వారానే నిర్వహించాలి. ఈరోజు ఫిట్నెస్ సర్టిఫికేట్లకి ఆర్టీఏ అధికారులకి సంబంధం లేదన్నప్పుడు వెహికల్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆర్టీఏ అధికారులు పర్యవేక్షణ జరగ.